జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఊతకర్ర ఎందుకు? ఊరికే ఊతకర్ర వేసి ఆపొద్దు. మీరు ఊతకర్ర వేయడం వల్ల జరిగేవన్నీ ఆగిపోతాయా అని అనడం తరచూ వింటూ ఉంటాం. ఇప్పుడు మనం ముఖ్యమైన ఊతకర్ర గురించి చెప్పుకోబోతున్నాం. పర్వతాలు ఎక్కే వాళ్ళని చూస్తుంటాం. పర్వతాలు ఎక్కడం ఒక ఆటగా కూడా పరిగణింపబడుతోంది. పర్వతాలు ఎక్కేటప్పుడు తల పైకెత్తి చూస్తే కళ్ళు తిరుగుతాయి. పర్వతాలు ఎక్కే వ్యక్తి మెల్లగా ఎక్కుతాడు. వాళ్ళకు ఎంతో ఓపిక, ధైర్యం ఉండాలి. వాళ్ళు ఒక పెద్ద తాడులో ఒక కొస నడుము కట్టుకొని రెండవ కొసకు బలంగా ఉండే కొక్కాన్ని కడతారు. ఎక్కేటప్పుడు కింద కాలు పెట్టిన చోట గట్టిగా ఊనుకొని బలంగా చేతిలో ఉన్న తాడుని పైకి విసిరేస్తారు. అక్కడ అది ఒక దగ్గర పడుతుంది, పట్టు దొరుకుతుంది. అది గట్టిగా ఉందా అని పరీక్షించుకొని అప్పుడు మెల్లగా కాలు తీసి తర్వాత అడుగు వేస్తారు. వేశాక అక్కడ ఆ అడుగు సరిగ్గా వేశామా, బెసకకుండా ఉంటుందా, జారి పడకుండా ఉంటామా అనేది నిర్ధారించుకుంటారు. సేఫ్టీగా ఉన్నాం అనుకున్నాక మళ్ళీ ఆ తాడును ఇంకొంచెం పైకి వేస్తారు. మళ్ళీ ఇంకొక అడుగు ముందుకు వేస్తారు. తాను కాలు పెట్టిన ఒక్కొక్క అడుగు నుంచి కిందికి పడకుండా ఉండడానికి ఎక్కడికక్కడ ఊతకర్ర వేసుకుంటూ ఒక్కొక్క అడుగు పైకెక్కుతారు. పర్వతారోహణ సహజంగా ప్రతి అడుగు కిందకు పడినట్లు ఉంటుంది. కాస్త బెసికితే కిందకి పడిపోయే ప్రమాదం ఉంటుంది. అలా పడకుండా ఉండాలంటే పైన ఏదైనా ఒక పట్టు దొరకాలి. ఎక్కడికక్కడ ఊతం దొరకడం చాలా అవసరం. అలాగే పెద్ద బరువైన భారమైన వస్తువుని ఎత్తైన ప్రాంతానికి ఎక్కించాలన్నప్పుడు కూడా ఒక్కొక్క అడుగుగా పైకి లేపుకుంటూ కింద దానికి ఒక సపోర్ట్ ఇస్తారు. అలాగైతేనే దాన్ని పైకి ఎక్కించగలుగుతారు. ఉదాహరణకు ఒక కారు నడుపుతున్నారు. స్లోప్గా ఉన్న దగ్గర పైకి ఎక్కుతున్నప్పుడు ఆగిపోతే వెంటనే ఆ టైర్లకి వెనక నుంచి ఒక రాయిని సపోర్టుగా పెడతారు. ఆ కారు కింద పడిపోకుండా ఉండడం కోసం ఇది చాలా అవసరం. ఇది ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే మనం రోజు చేయవలసిన ప్రాణాయామం, ఆరాధన, రోజు చెప్పవలసిన శ్లోకాలు ఇవన్నీ మనం సపోర్ట్ ఇస్తున్నట్టుగా అంటే ఊతకర్రలాగా ఉపయోగపడతాయి. ఈ సంసారం నుంచి అంటే జనన మరణ చక్రం నుండి మనం బయటపడడానికి, పైకి వెళ్ళడానికి అంటే మోక్షం పొందడానికి, మళ్ళీ మళ్ళీ పుట్టకుండా ఉండ ఉండడం కోసం ఈ ఊతకర్ర మనకు చాలా అవసరం.
ఈ అలవాట్లను ఒక్కసారి వదిలేసాం అనుకోండి, కిందకు పడిపోతాం. అలా పడకుండా ఉండాలంటే ఎక్కడికక్కడ దానికి సపోర్ట్ ఇస్తూ ఉండాలి. అదే మనం రోజు చేసే కార్యక్రమాలు. ఏ పనైనా మొదలు పెట్టగానే అలవాటు కాదు, అందులో నైపుణ్యం కూడా రాదు. నిరంతరం మనం దాన్ని ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు అది అలవాటు అవుతుంది, దాంట్లో ఒక పట్టు దొరుకుతుంది, నైపుణ్యము పెరుగుతుంది. చిన్న పనే కానీ రాత్రి తొందరగా పడుకోవాలి, పొద్దున్నే తొందరగా లేవాలి అనుకుంటాం. కానీ ఏవో ఆటంకాలు వస్తాయి. ఇది ఒక ప్రాక్టీస్ లాగా చేస్తూ ఉండాలి. ఒక వారం చేస్తాం, ఒక్కరోజు మారిందంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం, మళ్ళీ లేటుగా పడుకొని లేటుగా లేస్తాం. అంటే పర్వతం ఎక్కేవాడు కింద పడకుండా అక్కడక్కడ ఎలా జాగ్రత్త పడతాడో అట్లా మనల్ని మన అలవాట్లు ఊతకర్రలాగా ఉండి కింద పడకుండా కాపాడతాయి. అందుకోసం మనం రోజు తప్పనిసరిగా మన పనులను చేయాలి, రొటీన్ చేయాలి. గొప్పగా చేయాలని కాదు, చేసే పని కొంచెమైనా సరే రోజు క్రమం తప్పకుండా చేయాలి. మన శరీర అవయవాలు కానీ మనసు కానీ ఏదో ఒక దానికి రోజు అలవాటు పడకపోతే అది మొండికేస్తుంది. అందుకే ఏం చేసినా అలవాటు అయ్యే వరకు చేయాలి. ఇక్కడి నుంచి కిందికి జారిపోము అన్న ధైర్యం వచ్చేదాకా మళ్ళీ మళ్ళీ చేయాలి. కృష్ణుడు భాగవతంలో అంటాడు, నీకు భక్తి ముదురుతుంది ఎప్పుడంటే నేను సర్వత్రా వ్యాపించి ఉన్నాను, అందరిలో ఉన్నాను అన్న భావన నువ్వు నిరంతరం అనుకున్నప్పుడు భక్తి దానంతట అదే పెరుగుతుంది అంటాడు. భక్తి అనేది ఎప్పుడో ఒకరోజు, వారానికి ఒకరోజు చేసేది కాదు, రోజు చేయాలి, నిరంతరం చేయాలి. ఇట్లానే ప్రాణాయామం ఎప్పుడో ఒకరోజు చేస్తే సరిపోదు. రోజు ఎందుకు చేయాలి, రోజు విడిచి రోజు చేయొచ్చు కదా అని అడగొచ్చు. చెయ్యొచ్చు, కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం, అలవాటు కాదు. అందుకని వదిలిపెట్టకుండా క్రమం తప్పకుండా రోజు చేయాలి. ఆ పని చేయడం నుంచి జారిపోకుండా ఉండడం కోసం సపోర్టు ఇవ్వాలి. మనం చేసే పూజలు, చదివే స్తోత్రాలు, ఇతర భగవత్ సంబంధమైన పనులు ఊతకర్రలాగా మనకు ఉపకరిస్తాయి. జై శ్రీమన్నారాయణ.